క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక శుభ సందేశాన్ని విని ఈ దినమంతటిని దీవెనకరంగా మార్చుకుందాం. రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. చాలామంది శక్తిహీనులుగా ఉంటారు. అయితే శక్తి ఎలా వస్తుంది? ఒకసారి ఒక పెద్ద ఫ్యాక్టరీ మీదుగా వెళుతూ పెద్ద ట్రాలీ ఇంజిన్లు విద్యుత్ శక్తి ద్వారా పనిచేయటం చూడడం జరిగింది. లోపల ఎక్కడి నుంచో ఎన్నెన్నో చక్రాలు తిరుగుతూ బ్రహ్మాండమైన రొద చేస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని అడిగి ఈ శక్తి ఎలా పుడుతుంది అని ప్రశ్నిస్తే, ఏముంది, ఆ చక్రాలు తిరిగి వాటి రాపిడి వలనే, అంటే అవి అలా ఒకదానికొకటి రాసుకుంటూ తిరుగుతుంటే విద్యుత్ శక్తి పుడుతుంది అని జవాబిచ్చాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు కూడా మన జీవితాల్లో ఎక్కువ శక్తితో మనల్ని నింపాలని ఎక్కువ ఒత్తిడి కలగజేస్తాడు. రాపిడి ద్వారా మనలో ఆత్మ సంబంధమైన శక్తిని ఉత్పత్తి చేస్తూ ఉంటాడు. కొందరికి ఇది ఇష్టం లేక ఇలాంటి ఒత్తిడుల నుండి పారిపోతుంటారు. ఈ ఒత్తిడులను ఆధారం చేసుకుని తమలో పుట్టే శక్తి మూలంగా ఆ శ్రమను జయించాలన్న తలంపు ఉండదు. వ్యవహారాలు సమతూకంగా జరగాలంటే వ్యతిరేక శక్తులు తప్పనిసరిగా ఉండాలి. ఒక వస్తువు ఒక కేంద్రం చుట్టూ వేగంగా తిరుగుతూ ఉన్నప్పుడు కేంద్రం వైపుకి ఆ వస్తువుని ఆకర్షించే శక్తి, కేంద్రం నుంచి దూరంగా నెట్టేసే శక్తి, ఈ రెండు శక్తులు సమానమైతేనే ఆ వస్తువు అదే దూరంలో అలా తిరుగుతూ ఉంటుంది. ఒక శక్తి ఆకర్షిస్తూ ఉంటుంది, మరొకటి వికర్షిస్తూ ఉంటుంది. ఒకటి చర్య, మరొకటి ప్రతిచర్య. ఈ కారణం వల్లే సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమి అనంత శూన్యంలోకి, గమ్యం లేని ప్రయాణంలోకి వెళ్ళిపోకుండా తన కక్షలో సవ్యంగా తాను తిరుగుతుంది. అలాగే దేవుడు మన జీవితాలను కూడా నడిపిస్తుంటాడు. ఆకర్షించే శక్తి ఎంత అవసరమో వికర్షణ శక్తి కూడా అంతే అవసరం. అందుకే దేవుడు మనల్ని కొన్నిసార్లు దూరంగా ఉంచి శోధన, శ్రమల ఒత్తిడుల్లో, జీవిత సమస్యలతో పరీక్షిస్తూ ఉంటాడు. మనకు వ్యతిరేకంగా కనిపించే సంఘటనలను మన పైకి తెస్తుంటాడు. కానీ నిజానికి అవి మన ఉనికిని, గమనాన్ని స్థిరపరిచే శక్తులే. ఈ రెండు రకాల శక్తుల కోసం మనం దేవుణ్ణి స్తుతించాలి. ఆయన మనకిచ్చిన రెక్కల్ని, మనపై పెట్టిన బరువులను కూడా స్వీకరించాలి. ఈ విధంగా అదుపులో ఉండి విశ్వాసంతోనూ ఓపికతోనూ పరలోకపు పిలుపుకు అనుగుణంగా సాగిపోదాం. కర్మాగారంలో చక్రాలు, యంత్రాలు తిరుగుతున్నాయి. కప్పీలు పట్టీలు ఒకదానిలో ఒకటి, ఒకదాని వెంట ఒకటి. కొన్ని మౌనంగా రంగుల రాట్నంలా తిరుగుతున్నాయి. కొన్ని ముందుకి తన్నుతూ వెనక్కి లాగుతూ గోల పెడుతున్నాయి. కొన్ని మృదువుగా, కొన్ని ముద్దుగా శబ్దాలు చేస్తున్నాయి. గొడవ చేస్తూ, మూలుగుతూ, గర్జిస్తూ, కదులుతూ, కదిలిస్తూ దేని దారినది అర్థం కాకుండా సంబంధం లేనట్టు ఊగుతూ, లాగుతూ, తూగుతూ, రేగుతూ బ్రహ్మాండమైన చక్రం నుండి చిట్టి మేకుదాకా దేని పనిలో అది అన్నీ కలిపి సాధించే పని ఒకటే, ప్రయోజనం ఒకటే, కదలికలను పనులను నిర్దేశించే తెలివి ఒకటే, యంత్రబలాన్ని క్రమపరిచే హస్తం ఒకటే.
దైవకుమారులకి పనులన్నీ సమకూడి జరుగుతున్నాయి. కొన్ని పనులు బాధిస్తాయి, కొన్ని కష్టపెడతాయి, కొన్ని అడ్డగిస్తాయి, కొన్ని వెనక్కి లాగినట్టు కనిపిస్తాయి. కానీ అన్నీ మన మన మంచి కోసమే కలిసి పనిచేస్తున్నాయి. తీరని కోరికలు, చెదరిన ఆశలు, అర్థం కాని పరిశోధనలు, శాపాలు, వీటన్నిటినీ ముందుకి వెనక్కి మెల్లిగా వేగంగా నడిపిస్తూ ప్రయోగిస్తూ చక్రం తిప్పుతున్న మేట నొక్కుతూ ఉన్నది మాత్రం మన తండ్రి అయిన దేవుడు. ఆయన మన జీవితాల్లో ఏది ఆయన అనుమతి లేకుండా రానివ్వడు. జరిగే ప్రతిదాన్ని జరిగించేవాడు ఆయనే. గతంలో జరిగించింది, ప్రస్తుతం జరిగిస్తున్నది, భవిష్యత్తులో జరిగించబోతున్నది ఆయన హస్తమే. ఆయన హస్తాల క్రింద మనం ఉందాం. ఆయన చేసే మేలును అనుభవిద్దాం. మన జీవితంలో ఆయన మనకి సమస్తము మేలుకరంగా దీవెనకరంగా మార్చబోతున్నాడు. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన బిడ్డలను ఆశీర్వదించండి. నైనా, నిన్ను ప్రేమించే వారికి సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుతున్నాయని తెలియచేశావు. మాకు కనిపించే ప్రతికూలతలన్నీ నీ దృష్టికి అనుకూలంగానే ఉన్నాయి. మాకు కనిపించే నష్టమంతా నీ దృష్టికి మేలుగానే లాభంగానే ఉంది. కాబట్టి మా కోణంలో నుండి కాకుండా నీ కోణంలో నుండి మా పరిస్థితుల్ని అర్థం చేసుకోగలిగే, అవగాహన చేసుకోగలిగే ఆత్మీయ పరిపక్వత మందరికీ దయచేసి నీ కృపలో ముందుకు నడిపించమని యేసు దివ్య నామమున ఈ మనవులన్నీ అడిగి వేడుకుని పొందియున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.